Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రైడే పూజ వీడియో అండి. అంటే పూజ ఒకటే కాదు, ఇంకా వంట అదంతా కూడా ఉంటుందిలేండి. ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పువ్వులు అయితే లేవు లేవు అనుకుంటూనే ఇంకా నేనైతే గులాబీలు బంతి పువ్వులు తెప్పించాను అనమాట. అంటే చామంతి పువ్వులు లేవంటే అండి అక్కడైతే. ఇంక ఇక్కడ చెట్టు ఉంటే తులసి దళం కూడా తెచ్చుకున్నాను. ఇంకా పక్కన పెద్దమ్మ అయితే సన్నజాజులు ఇచ్చిందండి. నేను ముందు రోజు అయితే ఇచ్చిందనమాట. ఇంకా నేనైతే అవి మాలగట్టి ఫ్రిడ్జ్లో అయితే ఉంచాను. ఇంకా సన్నజాజులు ఈ పూలు అయితే ఉన్నాయి ఈ రోజు అయితే మాత్రం. ఇంక లేవు లేవు అనుకుంటేనే బాగానే ఉన్నాయన్నమాట. ఇంక ఈ స్టూల్ చూసారు కదండి, ఇదైతే మాకు డ్రెస్సింగ్ టేబుల్ తీసుకుంటే దాంట్లో అయితే వచ్చిందనమాట. అక్కడ నాకైతే అంత యూజ్ అవ్వలేదు. పోనీ దేవుడి దగ్గర అది అన్నం పెట్టుకోవడానికి కూర్చోవడానికి యూజ్ అవుతుందా అని చూసి ట్రై చేశాను. కాకపోతే ఇక్కడ కూడా నాకు అంత కంఫర్టబుల్గా అయితే అనిపించలేదు. ఇంక దాన్ని పక్కన పెట్టడమే. ఇంకా చూసారు కదండి, ఇదంతా కూడా నేను దేవుడి రూము పూజ అలంకరణ అదంతా కూడా చేయకముందు అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే అంతకుముందే మొత్తం అన్నీ, అంటే ముందు రోజు చేసుకున్న పూజకి సంబంధించిన పువ్వులు అక్షంతలు అవన్నీ కూడా అక్కడైతే చిరాగ్గా చిరాగ్గా కాదు పడిపోయి ఉంటాయి కదండి. ఇంకా అవైతే తీసి మళ్ళీ నీట్గా యథావిధిగా ఏ ఫోటోలు ఉండే స్థానంలో ఆ ఫోటోలు మొత్తం నీట్గా అయితే ఈ విధంగా అయితే సర్దుకుంటాను. ఇంకా అందుకే అనమాట నాకు దండం పెట్టుకోవడానికి అయితే చాలా అంటే చాలా టైం పడిపోతుంది. ఇంక ఇవన్నీ తీసుకుని మళ్ళీ సర్దుకోవడం అదంతా కూడా పూర్తి అవ్వాలంటే నాకు పూజకి అయితే నిజంగా గంట గంటన్నర టైం అయితే పడుతుందండి. ఇంకా ఇక్కడైతే విగ్రహాలు ఉంటాయి కదండి, వాటికి అయితే బొట్లు అయితే పోయినాయి అనమాట. ఇంకా బొట్లు అయితే పెడుతున్నాను గంధం కుంకుమతోటి. అంటే పటాలకైతే ఇంక తర్వాత పెట్టచ్చులే, తర్వాత వారం అయితే అలాగని చెప్పి ఇంక పటాలకైతే పెట్టలేదండి. ఇంకా విగ్రహాలకైతే ఇలా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా నైవేద్యంగా అయితే 2 మామిడి పండ్లు అయితే ఉంటే అవి అయితే పెట్టేశాను. ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి కానీ ఇంకా నెక్స్ట్ డే శనివారం కదా అని చెప్పి ఇంకా ఆ రోజు పెట్టుకుందాం అని చెప్పి కొబ్బరికాయ అరటిపళ్ళు అయితే పెట్టుకోలేదు. ఇంకా మామిడి పళ్ళు ఉన్నాయి కదా అని చెప్పి అవి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటిగా అయితే బొట్లు అయితే పెట్టు. మామూలుగా నాకు దండం పెట్టుకోవడానికి ఎక్కువ టైం పడుతుందండి. ఇంకా ఇలా బొట్లు పెట్టే పని కూడా ఉందంటే ఇంకొంచెం లేట్ అవుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, మాకు గృహప్రవేశం అయినప్పుడు అయితే పంతులు గారు చెప్పారనమాట. ఫస్ట్ అయితే వినాయకుడి ఫోటో పెట్టి, తర్వాత లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టి, తర్వాత వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి, ఇంక తర్వాత మన ఏ పటాలు అయితే ఉంటాయో పెట్టుకోమన్నారనమాట. ముందైతే ఈ 3 లైన్ వైజ్ అయితే పెట్టుకోమని చెప్పారు. ఇంక అప్పటి నుంచి నేనైతే అదే ఫాలో అవుతున్నానండి.
పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మొత్తంగా పూలు కూడా పెద్దగా ఏం సరిపోలేదు. నా మనస్తృప్తికి వచ్చంటే ఇంక పటాల నిండుగా పూలు అయితే ఉండాలన్నమాట. ఇంకొక్కొక్కటిగా అయితే పెట్టాలని అనిపించదు. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా అస్సలు పూలు అంటే పూలు దొరకట్లేదు కదండి. ఇంకా అందుకని చెప్పి ఏదో ఒకలా అయితే అడ్జస్ట్ అయిపోయాను. మామిడి పళ్ళు ఉంటే 2 మామిడి పళ్ళు, 2 అరటిపళ్ళు పెట్టి ఇలా దీపం అయితే దీపారాధన అయితే చేసుకున్నాను. చూసారు కదండి నా పూజా విధానం ఎలా ఉంది ఏంటి అన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా టిఫిన్ అయితే బయట నుండి తెచ్చుకుని తినేసాం అనమాట. ఇంక ఇక్కడైతే వంటకైతే స్టార్ట్ అయ్యాను. ఇంకా కొంతసేపు టీవీ అయితే చూసి ఇంకా ఆ రోజు అయితే తోటకూర టమాటో కర్రీ అయితే చేశానండి. అంటే ఆకుకూరలు అయితే మేము పెద్దగా ఏం తెచ్చుకోము. ఇంకా తోటకూర అయితే ఇంకా పప్పు తోటకూర వండుదామంటే కొంచెం ఎక్కువ అయిపోతుంది, ఒక పూటే కదా అని చెప్పి ఇంకా తోటకూర టమాటో అయితే వండాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి కూర అయితే. మా అమ్మాయి కూడా తిన్నో తిన్నో అనుకుంటానే కూర వండిన తర్వాత అయితే తనే లాగించింది మొత్తం. ఇక్కడ చూసారు కదండి, మా కోడిపిల్ల కూడా ఇచ్చేస్తుంది నాతో పాటు వాయిస్ ఓవర్ అయితే. ఇంకా అప్పటికి చాలా లేట్ అయితే అయిందండి. ఇంకా అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా ఒక సైడ్ అన్నం ఒక సైడ్ కూర పెట్టేసి ఇంకా వండేసాను. ఇంకా పక్కన అయితే మా అమ్మాయి అయితే సింక్ దగ్గర సామాన్లు అయితే తోముతుందండి. టిఫిన్ చేసినవి ఉంటాయి కదా, అవి అయితే తోముతుంది అనమాట. ఇంకా నేనైతే ఇంక దాంతో మాట్లాడుతూ వంట అయితే చేస్తున్నాను. మామూలుగా అయితే సామాన్లు తోమని చెప్పినా కానీ చేయదనమాట. ఇంకా అప్పుడైతే రెండు మాటలు అనేసరికి ఇంకా వెళ్ళి గిన్నెలు అయితే తోముతుందండి. ఇంకా నాకు కూడా గిన్నెలు తోమడం అంటే చాలా అంటే చాలా చిరాకు. అన్ని పనులు ఇష్టంగా చేస్తాను కానీ గిన్నెలు తోమడం అయితే మాత్రం నచ్చదు, ఎందుకో తెలీదు. ఇంకా అదే అనుకుంటున్నాను అనమాట అక్కడైతే మాత్రం. ఇంకా గుమ్మాలు తుడవడం, ఇంకా కూరగాయలు కట్ చేయడం ఇవైతే చేస్తుంది కానీ ఇంకా మిగతా పని ఏ పని చెప్పినా చేయదనమాట.
ఇంక ఇక్కడైతే తనతో మాట్లాడుతూ వంట అయితే చేస్తున్నాను. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యాయి అంటే మనం ఏ పని చెప్పడానికైనా ఇంకా అవ్వదులేండి. ఇంకా అంటే మనకి బాగోలేనప్పుడు వాళ్ళు అంతటా వాళ్ళు చిన్న చిన్న పనులన్నా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పి చెప్పడం తప్ప కానీ ఇంకా వాళ్ళు చేసేసి పని మన పని ముందు ఎంతలేండి. ఇదండి ఇంక మొత్తానికి వంట అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా రోజు వచ్చేసి ఇంకా అన్నము, తోటకూర, టమాటో కర్రీ ఇవి రెండే అనమాట. ఇంక పక్కన అయితే పచ్చడి అయితే వేసుకున్నాను. అంటే మా మేనత్త పంపించిందిలేండి తీపావకాయ మాకు ఫేవరెట్. ఇంక ఇదండి మా లంచ్ అయితే మాత్రం ఫ్రైడే రోజు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారా ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి friends. Take care, thank you, bye.